మంత్రి జూపల్లి కృష్ణారావు స్పందిస్తూ ఒక news ఛానల్లో మంత్రి జూపల్లి కృష్ణారావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి వద్దంటున్నారని వస్తున్న వార్తను ఇదే విషయాన్ని ముఖ్యమంత్రికి చూపించగా దీని వెనుక ప్రతిపక్ష నాయకుడు హరీష్ రావు ఉన్నారంటూ ముఖ్యమంత్రి చెప్పారని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. కొల్లాపూర్ పట్టణంలోని రత్నగిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు మానసిక స్థైర్యాన్ని పెంపొందించేందుకు ప్రేరణ సదస్సులో ఆయన పాల్గొని మాట్లాడడం జరిగింది.
సార్ ఏదో ఆర్టీవీలో ఇది వచ్చింది సార్ అన్నాడు. ఏంది ఆయన చూస్తావు ఇలా ఆర్టీవీలో ఏంటంటే జూపల్లి కృష్ణారావు గారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వద్దంటున్నాడు, అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడానికి ఇష్టపడతలేడు అని ఇది వచ్చింది. నేను తీసుకుపోయి సీఎం చూపించిన. ఇంత దుర్మార్గంగా ఉంది ఇది. నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఏం చెప్పానంటే, అన్నా దీని వెనక హరీష్ రావు ఉన్నాడు, ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని కింద స్పష్టంగా చెప్పిండు. అంటే ఏమొస్తున్నాయి వాట్సాప్లలో అంటే నేను ఉదాహరణ చెప్పి ఇక్కడ వందల వేలు అంటే చెత్త చెదారం పనికొచ్చేది పనికిరాంది రకరకాల, అంటే మొత్తం కలుషితమైంది, కలుషితం కాంది కూడా ఇలా ఉంది.